హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. అన్న, మీ పేరు చెప్పరా?
అన్న, నా పేరు విజయ్ కుమార్ అన్న.
కొంచెం గట్టిగా చెప్పండి అన్న.
ధరంసోత్ విజయ్ కుమార్ నా పేరు.
ఓకే.
మన్నెగూడెం మా విలేజ్. మండలం వచ్చేసి సీరోలు.
ఓకే.
మహబూబాద్ డిస్టిక్.
ఓకే, ఏ మందు కొట్టారన్న?
నేను lyka మందు కొట్టినా.
ఓకే.
దానికంటే ముందు జేటీ స్టార్ కొట్టినా. jt star కొట్టిన తర్వాత 20 రోజులకి ఇది కొట్టినా.
ఓకే.
ఆ మందు ఈ మందు నెంబర్ 1గా పనిచేసింది.
ఓకే, కొట్టక ముందు ఏమేమి గమనించారు ఈ తేడాలు మీరు?
పేను బంక ఉంది, నల్లి అది రస పురుగు, సన్న పేను అవన్నీ జీర బాగుంది. చూస్తే పత్తి చేనంత బాగా గలీజ్గా కనబడితే తర్వాత ఇది తీసుకుని ఆ బిచ్చునాయక్ గారు సజెషన్ వీడియో చూస్తుంటా ఆయన నేను.
ఓకే.
ఆయన చూసి నెక్స్ట్ అమ్మటే తీసుకొచ్చి జేటీ అది కొట్టేసి తర్వాత lyka కొట్టేసిన.
jt star తర్వాత ఇది కొట్టారు.
lyka కొట్టిన.
ఓకే, ఆ jt స్టార్కి దీనికి మధ్యలో ఎన్ని రోజులు వ్యత్యాసం తేడా ఉండే?
15 రోజులు తేడా ఉంది.
15 రోజులు తేడా ఉంది. ఓకే.
ఇప్పుడు మాత్రం తోట మాత్రం నీట్గా ఉంది, పత్తి చేను మాత్రం ఎక్సలెంట్గా కనబడుతుంది ఇప్పుడైతే, నీట్ క్లీన్.
ఓకే, మీకు ఎవరైనా సజెషన్ చేశారా మందు గురించి?
నేను సజెషన్ ఏం చేయలేదు, నాకు బిచ్చునాయక్ గారి వీడియోస్ చూస్తుంటా నేను.
ఓకే.
అది చూసి ఆయన ఫాలో అవుతుంటా, ఆయన వీడియోస్ చూసుకొని అది బాగుంది మందు పని చేస్తానే ఆయన చెప్తారు. దాని ద్వారా నేనైతే మందు తీసుకొచ్చి కొట్టినా.
ఓకే సార్, ఈ మందు ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
ఈ ఖమ్మంలో రాజేంద్ర అగ్రోస్ అని, అది అక్కడైతే డిస్ట్రిక్ట్ ఒరిజినల్ ప్రొడక్ట్స్ అక్కడ దొరుకుతాయి.
రాజేంద్ర.
బయట ఏడైనా ఫేక్ దొరుకుతాయి. అక్కడనే పోయి ఒకటికి 4 సార్లు అడిగి కంపెనీదా కాదా అని చెప్పేసి మరి తీసుకొస్తుంటాను నేను.
ఓకే, ఎన్ని ఎకరాలన్నా ఇది?
ఇది ఎకరం అన్న, ఇంకో ఎకరం అవతల ఇంకో చేను ఉందన్న, ఇంకా వేరే కాడ ఉంది, అక్కడ కూడా కొట్టిన సేమ్ ఇదే ఇలానే ఉంది.
వేరే కాడ ఉంది. కొట్టారా అక్కడ కూడా? ఓకే, తోటి రైతులు ఈ మందు వాడుకోవచ్చా అండి?
అసలు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్ చూపిస్తుంది.
ఓకే, తోటి రైతులకు చెప్తున్నారా మీరు?
ఏ చెప్తున్నా కొట్టండి అని చెప్తున్నా. ఏ 10 రకాల మందులు కొట్టినా 2 రకాల మందులు కొట్టుకుంటే తోట సెట్ అయిపోద్ది, తక్కువ ఖర్చులో అయిపోవాలి.
అవును. ఓకే.
పెట్టుబడి కూలి ఎక్కువైంది కాబట్టి మందులతో పని చేసుకుంటే చిన్న చిన్న మందుల ద్వారా మంచి రిజల్ట్ వచ్చే మందులు కొట్టుకుంటే చాలా బాగుంటుంది, రైతులకు నష్టం లేదు.
ఓకే, ఇప్పుడైతే కొట్టినారు కాడికి అయితే చాలా నీట్గా ఉందంటారు.
నీట్గా ఉంది అసలు, ఒక చిన్న పేను లేదు, ఏం లేదు.
ఓకే, ఈ చెట్టు చూపిస్తారా?
చూడండి, ఒక చిన్న పేను బంక, చిన్న మచ్చ కూడా లేదు ఎక్కడ కూడా అసలు.
ఓకే, కొట్టిన తర్వాత వచ్చిన ఈ గూడలు కానీ.
దోమ గీమ గూడలు కూడా స్టార్ట్ అయినాయి మంచిగానే.
ఓకే అన్న.